హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? అయితే ఈరోజు మా ఇంట్లో వచ్చేసి పెసరపప్పు పొంగలి చేసుకుంటున్నానండి. తక్కువ టైంలో అవుతుంది, చూసేద్దాం ఆ ప్రాసెస్. మెయిన్ అయితే దీనికి పెసరపప్పు కావాలి. పెసరపప్పునైతే ముందుగా అయితే స్టవ్ పైన కడాయి పెట్టి కొద్దిగా దూర వేయించుకోవాలి. వేయించుకుంటేనే బాగుంటుంది టేస్ట్. చిన్న మంట పైన వేపుకోవాలండి, లేదంటే మాడుతుంది. మాడిపోతే మళ్ళీ అంతా స్మెల్ మొత్తం అదేమంటారు కార కార అనిపిస్తుంది, తినాలనిపించదు. చిన్న మంట పైన వేపుకోవాలి అంత రెడ్ కలర్ వచ్చేదాకా. అయిందండి రెడ్ కలర్గా. పప్పు ఇట్లా వేగినప్పుడు స్మెల్ అంటే మస్తు అనిపిస్తుంది. అయితే ఫైనల్గా అయిపోయింది, వేపుకున్నా. పెసరపప్పు తీసుకున్న గ్లాస్తోనే నేను బియ్యం కూడా 4 గ్లాసులు బియ్యం తీసుకున్నా అండి. బియ్యాన్ని అయితే బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత పొయ్యి మీద వేసుకున్నా. ఈ గ్లాసులో వాటర్ అయితే 8 గ్లాసుల వాటర్ పోసిన, కుక్కర్ నిండా అయిపోయింది వాటర్ మొత్తం. కొద్దిగా ఉప్పు, 3 విజిల్లకైతే అవుతుంది అండి, తొందరనే అయిపోతుంది. పొంగింది ఫస్ట్ విజిల్ వచ్చినప్పుడు అయితే అన్నం మొత్తం వాటర్ మొత్తం పొంగి స్టవ్ పైనకి వచ్చినాయి. పొంగల్ అయితే రెడీ అయిందండి. 3 విజిల్లకు ఉడికిపోయింది. ఇప్పుడైతే నెయ్యితోన తాలింపు వేసుకుందాము. అయితే నేను ఇది ఆవు నెయ్యి అండి, మాకు ఊర్లలో ఫ్రెష్గానే దొరుకుతుంది. నేను 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నా. పొంగలిలా నెయ్యితోనే తాలింపు పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది. మీకు నెయ్యి లేకుంటే ఆయిల్లో కూడా పెట్టుకోవచ్చు. నాకైతే నెయ్యి ఉంది కాబట్టి నేను నెయ్యిలో పెట్టుకుంటున్నా. నెయ్యిలో పెట్టుకుంటే టేస్టే వేరబ్బా, అసలు మస్తు ఉంటుంది. నెయ్యి అయితే వేడెక్కుతుందండి. అయితే జీలకర్ర తాలింపులోకి, ఆవాలు, మిరియాలు, పచ్చికరివేపాకు, కొద్దిగా పసుపు. అయిపోయిందండి తాలింపు. అయితే పొంగల్లో వాటర్ తక్కువ, పొంగలి ఎక్కువ మెత్తగా ఉంటే మా పిల్లలు ఇష్టపడరండి. అందుకే అన్నం లెక్కనే ఉండాలని నీళ్ళు కూడా కరెక్ట్ కొలత మీద పెట్టి చేసిన. అయితే ఫైనల్గా అయిపోయిందండి పొంగలి. తాలింపు వేసిన. Thank you for watching అండి.